హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే వీడియో వచ్చేస్తున్నాము. అండ్ వీడియో నెంబర్ త్రిబుల్ వన్ నూట పదకొండో వీడియో అయితే మీరు చూస్తున్నారండి. అండ్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి గుంటూరు బస్ స్టాండ్ దాటిన తర్వాత కాళీమాత టెంపుల్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత మనకి బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ లో మనకి కాంప్లెక్స్ అయితే ఉంటుందండి. టుమారో సండే, సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఇంకా ఆదివారము అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళ కోసం ఒక గంట ఎక్కువ పని చేయడానికి అయితే మేమైతే రెడీగా ఉన్నాము. ఎవరైనా వచ్చే వాళ్ళు హ్యాపీగా అయితే వచ్చేసేయండి. అండ్ ఈ రోజు నూట పదకొండో వీడియోలో మీకు ఏం షేర్ చేయబోతున్నాం అనేది కలెక్షన్లో అయితే మీకు మేము చెప్తాము. ఎప్పట్లాగే చాలా చాలా లో ప్రైస్, ఎప్పట్లాగే రీసెల్లర్స్ కి ఫుల్ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. నూట పదిహేనో వీడియోలో మాత్రం సెలబ్రేషన్ టైం అయితే ఉంటుంది. యాక్చువల్లీ నూట పదిలో అనుకోని ఉంటే మనము, కానీ అది మనకి నూట పదిహేను వరకు అయితే వెళ్ళింది. అది మన కస్టమర్లు అంటే ఎక్కువగా అనుకోవటం వల్లే అయితే జరిగిందనమాట. సో వీడియోని అయితే ఎవ్వరు ఎవరైతే స్కిప్ చేయకండి, వీడియో మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆఫర్లు కూడా ఈరోజు అయితే సూపర్గా అయితే ఉండబోతున్నాయి. అండ్ పట్టు సారీస్ లాస్ట్ టైం లో ప్రైస్ పెట్టాం కదా, చాలా మంచి రెస్పాన్స్ అండి. యాక్చువల్లీ వీడియో రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత చాలా మందికి ఆ కలెక్షన్ కనెక్ట్ అవ్వడము, రావడము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ కొత్త కొత్త వాళ్ళని అంటే మన సబ్స్క్రైబర్లు అని వినడం వేరు, అభయ ఆంజనేయాలోనే యాక్చువల్లీ ఎక్కువ మందిని చూస్తున్నా అనమాట. అలా చూస్తుంటే కొంచెం నాకు కూడా పర్సనల్లీ హ్యాపీగా ఉంది. వచ్చి పలకరిస్తున్న ఎవ్రీ కస్టమర్ని కూడా రియల్లీ రియల్లీ మళ్ళీ మళ్ళీ అయితే వాళ్ళందరూ బాగుండాలని అయితే అనుకుంటున్నాము. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకుండా, ఎందుకంటే చాలా కలెక్షన్ షేర్ చేయాలన్నమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ పట్టు సారీస్ అండి. మనకు సరికి వన్ గ్రామ్ పట్టు సారీస్ అయితే ఈ రోజు వీడియో అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. అండ్ బోర్డర్ అండ్ మనకి పళ్ళు మీద కూడా మనకి వచ్చరికి చూసారు కదా ఎంత హెవీగా బుట్ట అనేది కనబడుతుందో. అండ్ మనకి ఈ ఈ గ్రీన్ కి ఈ పింక్ అంటే ఫ్లవర్ వీవింగ్ అనేది, ఆకు వీవింగ్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాము.
బ్లౌజ్ రాదండి, without blouse. Last time మనం Without blouse share చేసాం కదా, సేమ్ ఐటమ్ మళ్ళీ.
Without blouse.
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అన్నారు రిపీట్ చేయండి అని అడిగారు. వాళ్ళ కోసం కొత్త కలెక్షన్ నైట్ తెప్పించి మళ్ళీ ఆ వీడియో చేస్తున్నానండి.
Okay
నిన్న చాలా మందికి నో స్టాక్ చెప్పాను, అయిపోయింది అనేసి. దానికోసం అనేసి మనం రీస్టాక్ చేసి చూపిస్తున్నాను.
ఓకే సారీ అంతా మనకి ఇలా వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. మీ దగ్గర ఉండే ఏదైనా అంటే పట్టు బ్లౌజెస్ అలా మీరైతే పేరప్ చేసుకోండి. అండ్ మనం ఇంతకుముందు షేర్ చేసిన కలెక్షనే, కానీ అయితే డిజైన్స్ మారినే గమనించండి. మంచి orange and red colour combination.
price వచ్చేసి only for three forty nine అండి, without blouse.
Same price same price మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
అప్లోడ్ నొక్కు,
బ్లూ, ఓకే, ఇది పింక్.
ఆ వైట్ నొక్కు.
ఇది మనకి వచ్చేసరికి సేమ్ బార్డర్ వచ్చింది, సేమ్ డిజైన్ వచ్చింది, పింక్ అండ్ రామా గ్రీన్, అదొకటే తేడా అనమాట.
ఇది మనం ఓపెన్ పిక్ చేసిన శారీ అండి.
పిక్స్ షేర్ చేసేవాళ్ళు దయచేసి ఫుల్ పిక్సే షేర్ చేయండి, మొబైల్లో నుంచి తీసే షేర్ చేయండి, దయచేసి గమనించండి. చాలామంది టీవీలోంచే పెట్టేస్తున్నారు, నేను చాలాసార్లు చెప్తున్నాను టీవీలోంచి క్లారిటీ లేదండి అని. లేదంటారా కట్ చేసి పెట్టేస్తున్నారు, మీకు అర్థం కావాలండి మేము కట్ చేస్తుందని చెప్తున్నారు. మళ్ళీ మీరు దయచేసి అర్థం అర్థం అవ్వదండి, ఫుల్ పిక్కే పెట్టండి, కట్ కట్ చేయొద్దు.
ఫోన్లో చూడండి, ఫోన్లోంచి తీసి పిక్ పెట్టండి, ఎందుకంటే ఫోన్ క్లారిటీ విధానం వేరనమాట. టీవీలో కలర్స్ అనేది మనం ఆప్షన్ పెట్టుకుంటాం కాబట్టి షాపు వాళ్ళకి అది కలర్ అనేది అర్థం కాదు. రెడ్ ఆరెంజ్ లా కనపడము, గ్రీన్ ఎమరాల్డ్ గ్రీన్ లా కనపడము, అలా మనకి మిస్టేక్ అయితే అవుతుంది. అందుకని చెప్పేసి కొంచెము ఆలోచించి పిక్స్ అనేది షేర్ చేయండి. కలర్స్ అయితే so so beautiful. Last time కన్నా మనకి వచ్చేసరికి వీవింగ్స్ అనేది కొద్దిగా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది, గమనించండి. సో పింక్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి దీని మీద అంతా కూడా బ్లూ వీవింగ్, గ్రీన్ వీవింగ్ రెండు వచ్చినాయి. పట్టు వీవింగ్ మీరు గమనిస్తే టూ కలర్స్ వచ్చినాయి, గమనించండి. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము, వితౌట్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
పింక్లో కూడా
ఈ వీడియో అంటే ఈ క్లిప్పింగ్ రన్ అయ్యేంత వరకు నేనైతే
పళ్ళు రన్నింగ్ శారీ,
వితౌట్ బ్లౌజ్ అని అయితే రాస్తాను, ఎందుకంటే మేబీ గబాల్న బ్లౌజ్ ఉందని మీరు అనుకుంటారు కాబట్టి. సో ఇందులో కొంచెము గోల్డ్ అయితే ఎక్కువ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, గోల్డ్ అయితే ఎక్కువ వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
అదే గోల్డ్లో కొంచెం light
Blue and pink, so very nice. ఇందులో కూడా గ్రీన్ మీద మనకి బ్లూ రెడ్ రెండు ఉన్నాయి అన్నమాట.
రెడ్.
కొన్నిటికేమో సింగిల్ బుట్ట వస్తే కొన్నిటికేమో డబల్ బుట్టాలు వచ్చినాయి.
ఇది లీఫీలో ఇంకో కలర్స్.
ఇదిగోండి దీనిలోనే ఇంకొక కలర్, అది ఇది సేమ్ పీస్ అండ్ ఇది కూడా సేమ్ పీస్. ఇదిగోండి సేమ్ పీస్,
ఇది దీంట్లో
రెడ్ గ్రీను బ్లూ అలానే పింక్ సేమ్ ఒకటే డిజైన్లో వచ్చినాయి.
ఇది గోల్డ్లోనే లైట్ గ్రీన్ వస్తుంది,
ఆ రెడ్ మీద గ్రీన్ వచ్చింది వీవింగ్ అనేది.
ఇదే డిజైన్లో ఇంకో కలర్.
అవునవును, ఇది కూడా మనకి వచ్చేసరికి పింక్కి బ్లూ వచ్చింది. బాగున్నాయి వీవింగ్స్. జస్ట్ మనకి price three forty nine rupees మాత్రమే. ఇది చూడండి, మనకి నేను వేస్తున్న శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆకులో మళ్ళీ మనకి వీవింగ్ బుట్టా వచ్చింది. నైస్ అండి. అది కూడా టూ కలర్ కాంబినేషన్, గ్రీన్ వచ్చింది, పర్పుల్ వచ్చింది అనమాట. Very nice. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. So Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine A. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఒకటే డిజైన్ వచ్చింది, కొద్దిగా పక్క పక్కన ఉన్నాయి. ఇదే డిజైన్లో కలర్ చార్ట్ చూడండి, బ్లూ రెడ్ సేమ్ డిజైన్లో మనకి పింక్ బార్డర్ అనమాట.
దగ్గరండి.
సో అందులోనే ఇంకొక పీస్ చాలా బాగుంది. ఇది బాగా చిన్న చిన్న వీవింగ్ వచ్చింది. ఇది ఉన్న మనం చూసిన ఆకు డబుల్ ఆకు వీవింగ్ అనమాట.
Very nice, complete light weight. దీనిలోనే మనకి టూ పింక్ అండ్ మనకి వచ్చేసరికి red colour combination. So very nice అండి, creeper weaving, very nice designs. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో బ్లౌజెస్ ఈజీగా పేరప్ చేసుకోవచ్చు అండి. మనకి ఆల్మోస్ట్ రెడ్ కానీ గ్రీన్ కానీ బ్లూ కానీ పింక్ కానీ ఈ ఫోర్ ఉంటే చాలన్నమాట. ఈ ఫోర్ ఉంటే చాలు, గమనించండి. So so nice nice collection అనేది మీరైతే వాచ్ చేశారు. ఇది వచ్చేసరికి నూట పదకొండో వీడియో. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట పదకొండో వీడియో. ప్రైస్ వచ్చేసరికి just three forty nine without blouse, one gram one gram పట్టు సారీస్. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకి మంచి ఆఫర్ అండ్ ఛాన్స్ ప్రైస్ అనమాట. అండ్ మనకి కట్ బార్డర్ వచ్చి మనకి మనకి ఇదంతా కూడా మెటీరియల్ వచ్చేసరికి ఫుల్ గ్లాసీ షైనింగ్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. అందుకనే మనకి చాలా చాలా షైనింగ్ షైనింగ్ గా ఉంటుంది మెటీరియల్ కూడా. మనకి ప్లెయిన్ గా అయితే ఎక్కువ అనిపించదు. మనకి కొంచెం లైటింగ్స్ మధ్యలో కొంచెం ఎండ ఫోకస్ కూడా ఇటు మార్నింగ్ ఇటు ఈవినింగ్ టైమ్స్ ఎలా తీసుకున్నా కూడా సారీ అయితే చాలా బాగుంటుంది. సీపల్లులో కూడా మనకి సిరోస్కి స్టోన్ తో పెద్ద బంచ్ వర్క్ అయితే ఇచ్చారనమాట. బార్డర్ కూడా వెరీ వెరీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది మీకు శారీకి ఎవ్రీ బార్డర్ లేయర్స్ లేయర్స్ మనకి స్టార్టింగ్ నుంచి అయితే ఈ వర్క్ అనేది ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అయితే ఒకటి ఏంటంటే ఇది మనకి అంటే బ్లౌజ్ అని చెప్పి ఐదు అరవై ఐదు అరవై అయితే వచ్చిందనమాట.
ఐదు అరవై ఐదు
మీరు ఏంటంటే మేము చెప్పామని ఏం లేదండి, కొంచెం కనుక సన్నగా ఉన్నట్లయితే మిషన్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి. ఫస్ట్ శారీని తీసుకెళ్తే మీకు బ్లౌజ్ వస్తుంది, కుచ్చులు బాగా పడతాయి అన్న వాళ్ళు కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు కట్ చేయించుకొని కుట్టించుకోండి. కొంచెం ఎవరైనా కొద్దిగా ఫీల్ అవ్వకండి, స్టౌట్ కనుక ఉంటే బ్లౌజ్ తీయకుండా కట్టుకోండి. అండ్ బ్లౌజ్ అనేది వేరే ఏదైనా బేరప్ చేసుకోండి. ఇది మేము ఉన్నది ఉన్నట్టు చెప్పేసాము. మనకి సిక్స్ థర్టీ వచ్చిందని బ్లౌజ్ ఉందని మనకి కంపెనీ వాళ్ళు చెప్పారు, కానీ ఎందుకైనా మేము బెటర్ని ఈ ఆప్షన్ అయితే చెప్తున్నాం అనమాట. కానీ ప్రైస్ మాత్రం ఛాన్స్ ప్రైస్. యాక్చువల్లీ బ్లౌజ్ ఉండడానికైతే ఉందన్నమాట, కానీ ఏంటంటే అందరికీ వస్తుందా రాదని కొంచెం మార్కెట్ డౌట్గా ఉంది కాబట్టి ఈ మాట అయితే మీకు అంటే రివీల్ చేసి అయితే చెప్తున్నాము. సో మన ఛాన్స్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
సో ఇంత హెవీ బార్డర్ సిరోజ్కి స్టోన్ వచ్చి అండ్ మనకి పళ్ళు మీద కూడా చాలా హెవీగా వచ్చి కట్ బార్డర్ వచ్చి అసలు ఈ ప్రైస్ టూ ఫార్టీ.
మళ్ళీ మీకు దీంట్లో ట్వెల్వ్ కలర్స్ వస్తే ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, ఏ కలర్కి ఎన్ని కావాలన్నా ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట.
ఏ కలర్కి ఎన్ని కావాలన్నా.
ఇప్పుడైతే మనం కలర్ చార్ట్ అనేది చూద్దాము. వైన్ కలర్ ఓపెన్ చేద్దాము, ఇలా వేస్తే బాగుంటాయి అన్ని కలర్స్. అండ్ వైన్ కలర్ అండి. సో నా చేతిలో ఉన్నది వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. సో చూస్తున్నారు కదా, అది నెమలి పింఛం గ్రీను,
కలర్ చెప్పు. తొమ్మిది ఎనిమిది
రామా గ్రీన్ కలరు, అలానే మంచి చెర్రీ పింక్ అండి,
తొమ్మిది ఎనిమిది
అండ్ కనకాంబరం shade, and lemon yellow colour, చిలకపచ్చ green, maroon red, and one more వచ్చేసరికి ఇక్కడ పెడదాము, ఇక్కడ పెడదాం అన్నీ కనిపిస్తాయి మనకి.
తొమ్మిదో నెంబర్ అండి. తొమ్మిది తొమ్మిదో number.
ఏది కొంచెం కనుక్కుంటాను.
సో చూసారు కదండి ఆల్ కలర్స్, ఎల్లో కలరు, గడప ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి one more bottle green and grey colour, అలానే మనకి వచ్చేసరికి Rama green and pink colour and చిలక పచ్చ, maroon red, lemon yellow colour, కనకాంబరం షేడు అండ్ నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి వైన్ ద్రాక్ష, అలానే మనం ఓపెన్ పిక్ చేసిందేమో నిండు నావీ థిక్ బ్లూ అనమాట. Very very nice, complete light weight అయితే వస్తుంది అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. And just chance price two forty. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెరూన్ రెడ్ ఒక టెన్ పీసెస్ కావాలి అంటే మనం ఇవ్వగలుగుతాము. అలానే ఈ గడప పసుపు ఒక టెన్ పీసెస్ కావాలి అన్నా ఇవ్వగలుగుతాము. బాటిల్ గ్రీన్ ఏదైనా లేదు ఒక్కొక్క పీస్కి మాకు ఒక ఐదు ఐదు కావాలి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళమన్నా కూడా మనమైతే ఇవ్వగలుగుతాము. అండ్ స్టార్టింగ్లో
బ్లౌజ్ రాలేదు అనే తీసుకోండి, అదొక్కటి గమనించండి.
అనుకోని తీసుకోండి. అది మాత్రం అంటే ఏంటంటే కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళకి బ్లౌజ్ వస్తుంది అని అయితే మాకు కొంచెం అనిపించట్లేదు. మెజర్మెంట్ మీరు చేసుకున్న ఐదు అరవై వస్తుంది అనమాట. దాన్ని బట్టి మిషన్ వాళ్ళ ఒపీనియన్తో మీ ఒపీనియన్ మనసు అనిపించిన దాన్ని బట్టి చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీకు తొమ్మిది సారీస్ తీసుకుంటే వీడియో మొత్తం చూసి ఏ ప్రైస్లో అయినా ఒక రెండు రెండు మూడు మూడు చొప్పున కలుపుకుని మొత్తం నైన్ అయితే మీకు ఆర్టీసీ ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అంటే సారీస్ అమౌంట్ ఇచ్చేయాలి, ఎక్స్ట్రా ఆర్టీసీ అమౌంట్ ఫ్రీ ఉంటుంది అనమాట. లేదు మా ఇంటికే రావాలి అనుకుంటే మీకు వచ్చేసరికి కొరియర్ అంటే డిటీడీసీ కానీ ప్రొవిజనల్ కానీ మనం వచ్చేసరికి సగం అమౌంట్ ఆ కొరియర్ ఛార్జెస్ మీరు పెట్టుకుంటారు, సగం అమౌంట్ మేము పెట్టుకుంటాము.
వచ్చి కూర్చుంటారు.
ఇది మనకి నూట పదిహేను వీడియో వరకు ఉంటుంది, గమనించండి. So next collection next price అనేది చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి ఇప్పుడు రాబోయేదంతా కూడా రాఖీ పండగ, అలానే మనకి వచ్చేసరికి కృష్ణాష్టమి ఉంది, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు అంటే ఇండిపెండెన్స్ డే కూడా ఉంది కదండి. సో ఆ టైంలో ఏంటంటే చాలా మంది స్టాఫ్ ఏమనుకుంటారంటే స్కూల్స్లో అండ్ అదర్ ఆఫీసెస్లో ఒకటే ఇలాంటి సారీస్ కట్టుకోవాలి అకేషన్ రోజు. అండ్ ఇంకా కొంతమంది రాఖీ రోజు కానీ కొంచెం సిస్టర్స్ ఉంటే ఒకటే రకమైన సారీస్ కట్టుకుని వెళ్ళి బ్రదర్కి కట్టాలని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉంటారనమాట. కొంతమంది ఏంటంటే రాధా గెటప్స్ వేయడానికి కూడా కొన్ని చీరలు ఒకటే లాంటివి కావాల్సి వస్తూ ఉంటుంది. మీకు ఏంటంటే లో ప్రైస్లో మన దగ్గర పట్టు సారీస్ యూనిఫామ్ కోడ్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. సో మిస్ అవ్వద్దండి. తొమ్మిది తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. అండ్ దానిలో ఫస్ట్ కలర్ ఇదనమాట. మనకి పోచంపల్లి ఇక్కత్ ప్యాటర్న్ మనకి పట్టు సారీ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కలర్ మనకి బచ్చల పండు. సో మనకైతే కలెక్షన్ స్టార్ట్ అయిందండి. యూనిఫామ్ కలర్స్ లో ఫస్ట్ కలర్ మనకి డార్క్ బచ్చల పండుకి మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సారీ అంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. కింద మనకి డబుల్ బార్డర్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి blouse and Radha getups వేయడానికి పిల్లలకి ఈ ప్యాటర్న్ అంతా కూడా ఇలా మనకి ముందు పెట్టి ఈ సైడ్ అంతా ఫ్రిల్స్ పెట్టడానికి ఇలాంటి కాంబినేషన్స్ కూడా చాలా అట్రాక్టబుల్ గా ఉంటాయండి, మిస్ చేసుకోవద్దండి.
Brocade blouse
ఇందులో సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో పింక్, వీలైతే అది కూడా ఓపెన్ చేద్దాము. మీకు ఈ కలర్ కావాలంటే ఈ కలర్ అండి, లేదు మాకు ఈ కలర్ కావాలంటే ఈ కలర్ కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అంటే కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. పళ్ళు అనమాట. ఇది సెకండ్ కలర్.
సో బ్లౌజ్ కూడా చూపిస్తామండి. ఫోర్ ఉన్నాయి, ఫోర్ colours కూడా ఓపెన్ చేద్దాము.
Brocade blouse
జస్ట్ ఒక మనకి కొంచెం టైమే పడుతుంది, మీరు కూడా చూసినట్టుగా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అనేది కన్ఫ్యూజ్ లేకుండా ఉంటారు. మంచి చిలక పచ్చ కలర్ కి మనకి డార్క్ మిర్చి రెడ్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చరికి ఇదిగోండి పళ్ళు థర్డ్ కలర్. ఈ థర్డ్ కలర్ లో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాం, గమనించండి. నిండు నావీ బ్లూ కలర్ కి మనకి మంచి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. మొత్తం ఫోర్ కలర్ చార్ట్ అనేది మనమైతే చూపించామన్నమాట. వన్ మోర్ అటు సైడ్ కొద్ది కొద్దిగా ఓపెన్ చేయండి. అలా కాదు సారీస్. ఇదిగోండి first colour, second colour and third one and మనకి లాస్ట్ వన్. ఏ ఎన్ని కావాలన్నా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ ఎంత? So price
only for three double nine అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
three double ఓకే, తీసుకున్నా అంతే ప్రైస్ ఉంటుంది. ఇంకా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు, ఫ్రీ షిప్పింగ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, గమనించండి. సో నెక్స్ట్ డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇందాక ఛాన్స్ ప్రైస్లో మనము ఆల్మోస్ట్ త్రీ వెరైటీస్ చూపించాం కదండి.
త్రీ వెరైటీస్
త్రీ వెరైటీస్ కూడా మనకి ఛాన్స్ ప్రైస్. త్రీ వెరైటీస్ కూడా మీరు కనుక గమనిస్తే ఎవ్రీ కలర్కి మీకు ఎన్నైనా ఇస్తామని చెప్పాము. ఎందుకంటే ఇప్పుడు రాబోయే అంటే మనకి ఉన్నటువంటి అకేషన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ కొంచెం గ్రూప్స్గా కట్టుకునేటువంటి అకేషన్స్ అనమాట. అదే అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ ఇది వచ్చేసరికి మనకు వచ్చేసరికి చూడండి బిగ్ బార్డర్,
ఈ రోజు మీకు ఇచ్చే ఐటమ్స్లో దాదాపుగా అలాంటి క్వాంటిటీయే ఉన్నాయండి. ఇది టిష్యూ ఐటమ్,
టిష్యూ ఐటమ్ మనకి వచ్చేసరికి బిగ్ బార్డర్ అండ్ మనకి అంతా కూడా మీనా బుట్ట అయితే వచ్చింది. అండ్ సారీ డిజైన్ మంచి rusted maroon colour combination and మనకి బార్డర్ మీద అంతా కూడా గ్రీన్ అండ్ మనకి బ్లూ కాంబినేషన్ అయితే వచ్చింది. పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి ఇది బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి వీవింగ్.
ఇది రన్నింగ్ శారీ.
ఓకే, శారీ డిజైన్ అంతా ఇదనమాట. ఎన్ని కావాలంటే అన్ని. ఈ రోజు కాన్సెప్ట్ అంతా కూడా అదే అనమాట. మనకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం కదండి, కొంచెం సిస్టర్స్ అందరూ కట్టుకొని ఒకటేసారి బ్రదర్ దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టాలి అనుకుంటారు. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే టీచర్స్ వీళ్ళందరూ ఏంటంటే ఇండిపెండెంట్ డే రోజున ఒకటేసారి అంటే ఏ ఆఫీస్ అయినా కూడా ఒకటే సారీస్ కట్టుకోవాలి అనుకుంటారు. అండ్ రాధా గెటప్స్కి చాలా మందికి కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ఒకటే సారీస్ కట్టి రెడీ చేయాలి అనుకుంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనకి వచ్చేసరికి ఇలా ఈ ఒకటే కలర్కి ఎన్నో డిజైన్స్ అనేది మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. కానీ మనం అది ఒక ఆప్షన్ మాత్రమే పెట్టామన్నమాట. కానీ అన్ని తీసుకోవాలనే యాజ్ రూల్ కూడా లేదు. సింగిల్ నుంచి మీకు నచ్చిన సారీస్ అయితే బై చేసుకోండి.
అదొక్కటి వినండి మేడం, ఎందుకంటే చాలా మంది ఈ మధ్య మనం నైన్ శారీస్ ఫ్రీ షిప్పింగ్ పెట్టేసరికి నైనే తీసుకోవాలా అని చాలా మంది కాల్స్ చేస్తున్నారు. నైన్ తీసుకోక్కర్లేదండి, మీరు వన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య చాలా మంది కాల్స్లో అదే అడుగుతున్నారు, నైనే తీసుకోవాలా నైనే తీసుకోవాలా.
అదే డౌట్ నుంచి. సో సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చు.
అవసరం లేదు, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చండి.
నైన్ నైన్ నుంచి నైన్ ఎబో నుంచి తీసుకునే వాళ్ళకి free transport and free shippings అయితే ఉంటాయి, గమనించండి.
ఎబో కూడా తీసుకోవచ్చండి, ఎందుకంటే కొంతమందికి ఈ డౌట్ కూడా ఉంది.
So pink colour, red colour, అలానే మనకి గ్రీన్ కలర్. ఇది అయితే బచ్చలి పండు షేడ్ అండి. వెరీ నైస్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ డిజైన్స్ సారీ ఓవరాల్గా మనం పిక్ అనేది చూపిస్తున్నాం కాబట్టి త్రీ డబల్ నైన్ ప్రైస్ కూడా మనం రివీల్ చేసాము. మీకు వితౌట్ బ్లౌజ్తో మనం వీడియో మొత్తం మీద ఫస్ట్ డిజైన్ మాత్రమే షేర్ చేసాము. రిమైనింగ్ మీకు త్రీ డిజైన్స్ కూడా విత్ బ్లౌజ్తోనే చూపిస్తున్నాము, గమనించండి.
సో మీరు పిక్స్ అయితే మాత్రం టీవీ టీవీలో చూసి ఎవరైతే పెట్టకండి, అందరూ కూడా మొబైల్స్లోనే షూట్ చే అంటే దీనిలోనే మనకి రియల్ పిక్స్ కనబడతాయి. సో చూడండి వైన్ కలర్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ డిజైన్, మిస్ చేసుకోవద్దండి. కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. So next bottle green, light reddish orange colour. So one more వచ్చేసరికి పింక్ కలర్ అండి. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, షాపు ఉంటుందా లేదా అన్న డౌట్ అయితే ఎవరికి వద్దు. సో చెప్పాం కదండి, రేపటి రోజున కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఒక వన్ అవర్ ఎక్కువ వర్క్ చేయడానికి కూడా అభయాంజనేయ వారైతే కొంచెం స్టాఫ్ని కూడా ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా దూరం నుంచి అండ్ కొంచెం లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళు హ్యాపీగా అయితే వచ్చేసేయండి. సో కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. And next designs and next price ఏంటనేది చూద్దాము వీడియోలో. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ రోజు చెప్పాం కదా ఏ కలర్ కి ఎన్నైనా ఇవ్వగలిగినటువంటి లాంటి కలెక్షన్ మనం షేర్ చేస్తామని. ఇప్పుడు కూడా మీకు చూపిస్తున్న కలెక్షన్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలెక్షన్, కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి heavy cotton brasso saris with మనకి వచ్చరికి పోచంపల్లి ఇక్కత డిజైన్స్ అనమాట. చాలా షైనింగ్ మెటీరియల్ అయితే వచ్చింది ఈ కాటన్ బ్రాసో కూడా. ఎందుకంటే బ్రాసో అనగానే మనకి కొంచెం షైనింగ్ ఉంటుంది, విత్ మనకి కాటన్ మిక్స్ అయింది. వెరీ వెరీ నైస్ క్వాలిటీ అండి, కంప్లీట్ వాషబుల్. కాటన్ ని మెయింటైన్ చేయలేను అనుకునే వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంటుంది. పళ్ళు మంచి కాంట్రాస్ట్ అయితే వచ్చిందనమాట. నిండు మనకి వైన్ కలర్ బార్డరు అండ్ మనకి Rama green colour sari and wine colour మీద మనకి రామా గ్రీన్ కలర్ తో వేవ్స్ ప్యాటర్న్ లో మనకి బ్లౌజ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఈ కలర్ ఉంది, ఈ కలర్ కి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా మనం అవైలబిలిటీలో ఇస్తాము, గమనించండి. సో ఇంకా వీటిలో రిమైనింగ్ ఏమేమి కలర్స్ ఉన్నాయి?
దీంట్లోనే ఇంకొక కలర్ సింగిల్ డిజైన్ వస్తుంది మేడం దీంట్లో.
సో రెడ్ విత్ మనకి వచ్చేసరికి అరిటాకు గ్రీన్, వావ్, వైన్ విత్ మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్.
ఇది ఒక డిజైన్, ఇది కూడా అలా మీకు ఎన్ని కావాలో ఇస్తాను.
ఇది కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉంటాయి. వన్ మోర్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కి మనకి వైన్ బార్డర్, పోచంపల్లి డిజైన్. ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ అన్ని చాలా కుట్టిస్తారండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి మనకి ప్రైస్ మీరు వింటే ఆశ్చర్యపోతారు, ఎందుకంటే ఇవి కట్ సారీస్ లో వచ్చినప్పుడు బయట చాలా వీడియోస్ మీరు కంపేర్ చేస్తే ఎలాంటి ప్రైస్ ఉందో దానికన్నా మీకు రీజనబుల్ ప్రైస్ ఫుల్ సారీస్ లో మనం అయితే ఇస్తున్నాం అనమాట. సో నిండు ద్రాక్ష కలర్ కి మనకి రామా బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు, ఓకే, బ్లౌజ్ మ్యాంగో బుట్ట అయితే వచ్చింది.
బ్లౌజ్. ఇవన్నీ అండి చిన్న చితక misprints or weaving defects ఏదైనా ఉండవచ్చు.
okay,
ప్రైస్ వచ్చేసి only for two forty nine.
So కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్. ఇది మనకి సేమ్ కలర్ కదండి, సేమ్ డిజైన్ లో కలర్ చార్ట్, వైన్ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ అనమాట.
Same డిజైన్లో కలర్స్
సో మిస్ చేసుకోవద్దండి, కాటన్ బ్రాసో. అండ్ మనకి వచ్చేసరికి dark maroon red colour combination,
చూడండి. డోలా కూడా వచ్చింది దీంట్లో. ఇది మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి దీంట్లో వచ్చింది ఇది కూడా.
పింక్ విత్ మనకి రాణి రాణి పింక్ అనమాట. కలంకారీ వీవింగ్ వచ్చింది పళ్ళు.
పళ్ళు,
ఇప్పుడు ఇదే కలర్ కి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉంటాయి.
ప్లెయిన్ బ్లౌజ్.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి
దీంట్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి. ఫోర్ కలర్స్ ఏ కలర్కి ఎన్ని కావాలో ఉంటాయి.
ఆరెంజ్ విత్ మనకి రెడ్ కలర్, అలానే మనకి క్రీమ్ విత్ మనకి బ్రౌన్ షేడ్, గంధం కలర్కి ఏమో నిండు ఆరెంజ్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది వన్ మోర్ కలర్, ఇందాక మనం చూసాము ఇది లాంటి pattern, wine and onion pink and green colour combination. ఇది మనకి కోటా నైన్ సారీ, పళ్ళు, బ్లౌజ్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. ఏ పీస్కి అంటే ఏ డిజైన్కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట.
ఎన్ని కావాలో ఉంటాయి.
చిన్న కడి బెంటెక్స్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి బ్లౌజ్, సో పళ్ళు
అది ఆర్డర్ అక్కడ టిష్యూ ఉంది పెద్ద బార్డర్ బ్లూ కలర్
ఇది కూడా మీకు ఎన్ని కావాలన్నా ఉంటాయండి.
పళ్ళు ఏదైనా కూడా ఎన్నైనా కూడా అవైలబిలిటీలో ఉంటే గమనించండి.
పైన అరవై నెట్టుదా
అండ్ నెక్స్ట్ డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. Just two forty nine rupees మాత్రమే. One more beautiful colour combination అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి Rama green and pink colour combination. ఇదే డిజైన్ మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో చెప్పాం కదండి ఇండిపెండెంట్ డే, అలానే మనకి వచ్చేసరికి రాఖీ ఫెస్టివల్ అండ్ మనకి అలానే వచ్చేసరికి ఏంటంటే కృష్ణాష్టమి కూడా దగ్గరగా ఉంది కాబట్టి ఒకటే ప్యాటర్న్ ఎక్కువ మంది కట్టుకోవాలి అనుకుంటారు కాబట్టి అండ్ మీకు వచ్చేసరికి ఎన్నైనా ఇవ్వగలుగుతాము. అండ్ మనకి పళ్ళు కూడా పక్కా కాంట్రాస్ట్లో మనకి వీవింగ్ మీద బుట్టా అయితే వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ ఇందులోనే కొంచెం చిన్న బుట్టా వచ్చింది, బార్డర్ చూడండి. అలానే పెద్ద బుట్టా వచ్చింది, పెద్ద బుట్టా కూడా మనకి వీవింగ్ అనేది గమనించండి. సో కలర్ కాంబినేషన్ మాత్రం ఈక్వల్ అనమాట, సేమ్. మనకి పళ్ళు మీద వచ్చేసరికి కొంచెం బ్రాడ్ లైన్స్ అయితే వచ్చినాయి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. మనకి వచ్చేసరికి ఒకటే కలర్ ఒకటే కాంబినేషన్ లో మనకి డిజైన్ బుట్ట అనేది అయితే చేంజ్ అయింది అనమాట. సో కేవలం ప్రైస్ వచ్చేసరికి
Three forty nine madam.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఏ డిజైన్కి ఎన్ని పీసెస్ కావాలి అన్నా మీకైతే ఇవ్వగలుగుతాం, గమనించండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఒక గంట ఎక్కువ వర్క్ చేయడానికి కూడా ఇక్కడైతే స్టాఫ్ ఉంటారు. ఎవరు ఎటువంటి ఇబ్బంది అయితే పడనవసరం లేదు. సింగిల్ సారీ నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మినిమం నైన్ తీసుకుంటే మీకు ఎక్స్ట్రా పడే కొరి అంటే కొరియర్ ఛార్జెస్, ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా కూడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన next collection and last collection అండి. ఇది కూడా కలర్కి ఎన్ని పీసెస్ అయినా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ లాస్ట్ ప్రైస్ ఈ రోజు వీడియోలో కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలతో క్లోజ్ చేస్తున్నాం అనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనకి వచ్చరికి ప్యూర్ మనకి అంటే మిక్స్డ్ కాటన్ అయితే వస్తుంది. అండ్ మనకి జరీ బార్డర్ అయితే వస్తుంది. బ్లూ విత్ మనకి Pochampally and red colour border అనమాట, టొమాటో రెడ్ కలర్. అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అండి. సో ఇదే పీసెస్ మీకు two designs blouse and blouse కు బార్డర్ వచ్చింది.
Blouse
ఇందులో వన్ మోర్ కలర్ ఆప్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ వచ్చేసరికి రెడ్ రెడ్ కూడా ఓపెన్ చేసాను. so red Sari కూడా మీరు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది గమనించండి.
Red and black.
మళ్ళీ ఇది ఓపెన్ చేయలేదు ఎలా ఉంటుందో అని కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థం కాదు కాబట్టి ఇదంతా కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అనమాట.
ఫ్యాన్సీ టైప్ టిష్యూ టైప్ టిష్యూనే కానీ ఇది నిలబడదు క్లాత్ మెత్తగా.
సో నెక్స్ట్ ఇదంతా కూడా మనకి పళ్ళు అనమాట. సారీ డిజైన్ ఏ కలర్ కి ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఈ కలర్ ఉంది, ఈ కలర్ అయితే ఎక్కువ లేవండి.
సో లిమిటెడ్ స్టాక్ ఉంది. Rama green and navy blue, కానీ రెడ్ అండ్ బ్లాక్, అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ అండ్ పింక్ మాత్రం ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మీకు కావాలి అంటే డ్రెస్ కోడ్గా నైన్ ఎబో తీసుకుంటే మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉండవు. అలానే అన్ని తీసుకోవాలన్న రూల్ కూడా లేదు. సింగిల్ తీసుకున్న ఒక్క రూపాయి కూడా ప్రైస్ అయితే పెరగదు. అదే నూట తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తాము, గమనించండి. So Guntur Vaishnavi wholesale cloth market, మన అభయ ప్రైస్ నూట తొంభై తొమ్మిది రూపాయలు. Abhaya Anjaneya cut pieces shop number nine A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి క్లియర్ అడ్రస్ అండి. బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. మీరు బస్ స్టాండ్ నుంచి కొంచెం స్ట్రైట్ గా అలానే వస్తే ఫ్లైఓవర్, ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకి కాళీమాత టెంపుల్, అలానే బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ లో మీకు వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. ఇందులో మనకి రెండు బ్లాక్స్ అయితే ఉంటాయి. ఏ బ్లాక్ లో షాప్ నెంబర్ తొమ్మిది అండి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. మీకు ఇన్ కేస్ ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీకు టూ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఏ నెంబర్ని మీరు కాంటాక్ట్ అయినా వెంటనే రెస్పాండ్ అవుతారు. షాప్కి వచ్చేంత వరకు కలెక్షన్ మీ దాకా పార్సల్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుని మీకు చేరేంత వరకు ఖచ్చితంగా మీకైతే ఫుల్ రెస్పాన్స్ అయితే ఉంటారనమాట. సో నూట పదిహేనో వీడియో మాత్రం సెలబ్రేషన్ ఉంటుంది, అదైతే ఎవరు మిస్ కాకండి. ఇప్పుడు మీరు వాచ్ చేస్తున్న వీడియో
Triple one.
Triple one నూట పదకొండో వీడియో. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా మంది కస్టమర్స్ కూడా వెయిటింగ్ లో అయితే ఉన్నారు. అందుకని యాక్చువల్లీ వీడియోని కూడా కొంచెం క్లోజ్ చేస్తున్నాం.
దాంట్లో ఒక కలర్ ఉంది.
కానీ చూపించాల్సిన కలెక్షన్ అయితే డైలీ వేర్స్ కానీ బ్రాసోలు కానీ ఇక్కడ చూస్తే మళ్ళీ డిజిటల్ వచ్చినాయండి. అప్పుడు మనం లైవ్ కూడా పెట్టుండే డిజిటల్స్. అలా మనకి చాలా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎక్కడ చూసినా కొన్ని స్టాక్ అనేది కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఏదో చివరికి వెళ్ళినట్టున్నాడు.
ఇంకా షేర్ చేయాలని ఒక రెండు మూడు పెట్టుకున్నాము, కానీ ప్రెసెంట్ అయితే టైం లేక క్లోజ్ అయితే చేసేస్తున్నామండి. టూ మొబైల్ నెంబర్స్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతాయి. ఫస్ట్ షేర్ చేసిన కలెక్షన్ కి మళ్ళీ చెప్తున్నాను, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. అది మేము నోట్ చేసాము. కానీ ఆ ఒక్కటి మేము రిమైనింగ్ ఎందుకు గుర్తు చేస్తున్నామంటే మేబీ అది ఎవరైనా అర్థం కాకపోయినా చదవకపోయినా ఉంది అనుకుంటారేమో, రాలేదు అని మళ్ళీ కంప్లైంట్స్ వస్తాయని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం, గమనించండి. సో అందరూ బాగుండాలి. Bye friends.